హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన Breaking News అయితే తెలుసుకుందాము. ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఘోరం జరిగింది. నడి రోడ్డుపై నలుగురు దుర్మరణం చెందారు. కూడేరు మండలం కమ్మూరు దగ్గర ఆటోను కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో 3 నెలల చిన్నారి సహా ముగ్గురు మహిళలు మృతి చెందారు. ఇది నిజంగా చాలా దారుణమైన విషయం. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదానికి అతివేగమే కారణమని అయితే గుర్తించారు. ప్రమాదానికి గురైన ఆటోను, కారును కూడా క్రేన్ సాయంతో రోడ్డు పక్కకు తీశారు. మృతుల యొక్క మృతదేహాలను పోస్టుమార్టానికి తరలించారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. కుటుంబ సభ్యులకు సమాచారం అందజేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆసుపత్రి వద్దకు చేరుకున్న బంధువులు శోకసంద్రంలో మునిగిపోయారు. ఈ విషయంలో వారి స్వగ్రామంలో తెలియడంతో స్థానికులు సైతం కంటతడి పెట్టుకున్నారు. మృతులకు సోమవారం నాడు అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఈ ఘటనతో వాహనదారులందరికీ కూడా పోలీసులు కీలక సూచనలు చేశారు. రోడ్డుపై వాహనాలు నడిపే సమయంలో సీటు బెల్ట్ పెట్టుకోవాలని, ఖచ్చితంగా నిబంధనలు పాటించాలని చెప్పారు. డ్రైవర్లు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వాహనాలు నడిపే సమయంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తమ యొక్క కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకోవాలని పోలీసులు సూచించారు. అతివేగం అసలు వద్దని, రోడ్డు ప్రమాదాలకు గురి కావద్దని పోలీసులు సూచించారు. ఈ ఘటన వచ్చి అనంతపురం జిల్లా కూడేరు మండలం కమ్మూరు దగ్గర అయితే జరిగింది. ఆటోని కారు ఢీకొట్టడంతో ముగ్గురు పెద్ద మహిళలతో సహా ఒక 3 నెలల చిన్నారి, మొత్తం నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి.